జై భీమ్ మిత్రులారా, డిసెంబర్ 8వ తారీఖున విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర మాలల గర్జన కార్యక్రమానికి ఈ మాకవరపాలెం మండలం నుంచి ఎక్కువగా విచ్చేసి ఆ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. కారణం ఏంటంటే మందా కృష్ణ మాదిగ దళితులను ఏబీసీలుగా వర్గీకరించాలని, మాలలు ఎక్కువగా దోసేశారనేసి అంటున్నారు. ప్రభుత్వ వైఫల్యాన్ని ఒక కులానికి అంటగట్టడం మందా కృష్ణ మాదిగకి ఎంతైనా తగదు. దయచేసి ఆలోచన చేయండి. మనందరూ కూడా మాలలందరూ కూడా వివాదాలు ఎందుకు లేని ఊరుకుంటున్నాము పెద్ద మనుషుల్లాగా. అదే మనకి శాపమై కూర్చుంది. మనందరం కూడా ఎప్పుడు కూడా గొడవలు పడే మనస్తత్వం కాదు. కానీ మనల్ని కావాలని కొంతమంది రెచ్చగొట్టి ఈ మనువాదులు మన యొక్క ఈ మందా కృష్ణ మాదిగని రెచ్చగొట్టి మన యొక్క రిజర్వేషన్లు ఎత్తేయాలని, అలాగే మత స్వేచ్ఛను కూడా ఎత్తేయాలని ఆలోచనతో ఈ యొక్క కుట్ర జరుగుతుంది. ఈ కుట్రను మనందరం కూడా ఐక్యంగా ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. కాబట్టి మిత్రులారా, ఉత్తరాంధ్ర మాల మహానాడు ఆధ్వర్యంలోని పతివాడ రాంబాబు గారి ఆధ్వర్యంలో జరగబోవు ఈ యొక్క కార్యక్రమానికి మీరందరూ కూడా వేలాదిగా తరలి రావాలనేసి నర్సీపట్నం డివిజన్ బాధ్యుడిగా నేను, అలాగే గాతాడ సహోదరుడు గారు మన నర్సీపట్నం బాధ్యుడిగా ఉన్నారు. వీరందరి ఆధ్వర్యంలో మీరు అంత ఎక్కువగా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మిక్కిలి వినయపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మాకవరపాలెం మరి ఎస్సీ కాలనీలో గల అంబేద్కర్ విగ్రహం దగ్గర మరి ఎస్సీ కాలనీ యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా మరి మాల గర్జనకి భారీగా తరలి వస్తామని చెప్పేసి మరి నేతలు లచ్చారావు గారు కానీ మరి యేసు గారు మిగతా అంబేద్కర్ యూత్ అందరూ కూడా చాలా భారీ ఎత్తున రావాలని చెప్పేసి సంఘీభావం తెలియజేశారు. మరి నర్సీపట్నం నియోజకవర్గ కన్వీనర్గా మరి సహదేవుడైన నేను ఈ నర్సీపట్నం నియోజకవర్గం 4 మండలాలు కూడా మరి చలపతి గారు జిల్లా ఆర్గనైజింగ్ చేస్తున్నారు. ఆయన మరి ప్రతివాడ రాంబాబు గారు ఆధ్వర్యంలో మరి హర్షకుమార్ గారు, అదేవిధంగా దేవీప్రసాద్ గారు, రాష్ట్ర నాయకులందరూ కూడా మరి డిసెంబర్ 8వ తారీఖున విశాఖపట్నంలో గల సిరిపురంలో ఉన్నటువంటి గురజాడ కళాక్షేత్రంలో చాలా భారీ ఎత్తున 10,000 మందితో ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి మన అనకాపల్లి జిల్లా నుండి అనకాపల్లి జిల్లాను అనకాపల్లి, చోడవరం, పాయకరావుపేట కూడా అన్నీ కూడా తిరగడం జరిగింది. మరి అదేవిధంగా ఈవేళ మాకవరం మండలంలో కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ రావడం, ఇక్కడ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి మీ అందరూ కూడా.